సింహాద్రి, పద్దు ఇద్దరు కూడా లోపల నుంచి వస్తూ ఉండగా వాళ్ళని చూస్తూ ఆనంది, అందరూ ఈడుంటే మీరు ఏడకెళ్ళిండ్రు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, అల్లుడు గారి దగ్గర నుంచి వస్తున్నాం అని సింహాద్రి చెప్తూ ఉండగా ఇక చైతన్య కూడా అందరూ ఇక్కడుంటే అన్నయ్య లోపలేం చేస్తున్నాడు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బాబు, ఆఫీస్లో ఏదో సమస్య అంట, ఎవరిని కదిలించొద్దు అని చెప్పాడు. సింహాద్రి చెప్పడంతో ఆఫీస్లో, ఫ్యాక్టరీలో ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం, ఇలాంటి బర్త్డే సెలబ్రేషన్స్ మళ్ళీ రావు కదా, ఉండండి నేను వెళ్ళి పిలుచుకొస్తాను అని చెప్పేసి చైతన్య వెళ్ళబోతూ ఉండగా వద్దు బాబు, ఏదో సమస్య అని చెప్తున్నారు కదా, వద్దులే అని సింహాద్రి అంటూ ఉండగా అంతలో అక్కడికి సూర్య, జ్యోతి వాళ్ళు రావడంతో లాయరమ్మ ఇక మనం బయలుదేరదామా అని పద్దు అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో సూర్య వాళ్ళందరూ లోపలికి వెళ్ళినప్పుడే అనుకున్నాను ఏదో సమస్య ఉందని. సరే చైతన్య, తర్వాత నేను ఫోన్ చేసి మాట్లాడతాను, మీ నాన్నగారు అడిగితే మేము వెళ్ళామని చెప్పు అని చెప్పేసి అందరూ కలిసి వెళ్ళబోతూ ఉండగా ఇక అంతలో చైతన్య, ఆగండి, మా అన్నయ్య బర్త్డే పార్టీలో మా వదినకి ఏదో గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నాడు, అన్నయ్య లేకపోతే వదినకి ఆ గిఫ్ట్ ఇవ్వాల్సిందే అని చైతన్య అనటంతో ఇక పద్దు, సింహాద్రి ఇద్దరు షాక్ అయిపోతూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు.